నమస్తే, నేను మీ సతీష్. వైసీపీని వణికిస్తున్న వేణుస్వామి నిన్నటి నుంచి కూడా నెట్టింట ఇదే ఒక వార్త అయితే పెద్ద ఎత్తున వైరల్గా మారినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, సహజంగా రాజకీయ పార్టీలు ఏవైనా కూడా జోస్యాల్ని, జాతకాల్ని వీటిని నమ్ముతూ ఉంటారు, వాటిని అనుసరిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే తమకి ఎవరైనా కూడా అనుకూలంగా చెప్తే వాటిని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ, ఇదిగో ఆఖరికి జోస్యాలు కూడా మాకు, అంటే ఈ జాతకం కూడా మాకే అనుకూలంగా ఉంది అని చెప్పి దాన్ని కూడా తమకి అనువుగా ప్రచారం చేసుకునేటువంటి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం తమకి అనుకూలంగా ఒక వార్త వచ్చినా కూడా అది చూసి వణికిపోతున్నటువంటి పరిస్థితి వైసీపీలో నెలకొంది. కారణం ఏమిటి అంటే, ఆ వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి ఆయన మరి ఎవరు అనేటువంటిది అందరికీ తెలిసిందే, వేణుస్వామి. నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ అవుతా ఉన్నారు. ఇదే మొదటిసారి కాదు వేణుస్వామి ట్రోల్ అవ్వడం. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఆయన్ని నెటిజన్లు ట్రోల్ చేసినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, ఆ వేణుస్వామి అనేటువంటి వ్యక్తి మరి అందరి జాతకాలు అన్ని విషయాల్లో కూడా జోస్యాలు చెప్తా ఉంటాడు. మరి తన జాతకం ఏమిటో తనకు చూసుకోవడం తెలుసో లేదో తెలియదు. మరి వచ్చి ప్రతిసారి ఏదో ఒకటి చెప్పడం, ఆ అంశంలో అందరిలో కూడా తిట్లు తింటున్నటువంటి పరిస్థితులు. కారణం ఏమిటి అంటే, ఆయన ఏదైతే చెప్తాడో, ఫలానాది జరగబోతోంది అని ఏదైతే ఆయన చెప్తాడో అది ఖచ్చితంగా జరిగి తీరినటువంటి పరిస్థితులు. ఈ క్రమంలోనే నిన్న ఏదైతే గనక ఐపీఎల్కి సంబంధించినటువంటి ఫైనల్ మ్యాచ్ జరుగుతూ ఉందో, Sunrisers Hyderabad versus Kolkata Knight Riders, దీనిపైన కూడా మరి జ్యోతిష్య పితామహుడుగా ఆయన అభివర్ణించుకుంటాడు వేణుస్వామి. కానీ వాస్తవానికి ఆయన చేసేది ఏమిటో అందరికీ తెలుసు కదా, క్షుద్ర పూజలు చేస్తూ ఉంటాడు. ఆ క్షుద్ర పూజల్లో కూడా మద్యం సీసాలు పెట్టుకుని, మాంసం ముద్దలు పెట్టి, అవేవో ఏ రకమైనటువంటివో ఎవరికి అర్థం కానటువంటి పూజలన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఆయన డ్యాన్సులు వేస్తాడు, ఆయన చిందులు వేసుకుంటూ తనని తాను మాత్రం పెద్ద జ్యోతిష్య పితామహుణ్ణి, అలాగే కాలజ్ఞానం చెప్పినటువంటి బ్రహ్మంగారి కంటే కూడా ఆయనకు కూడా కొన్ని విషయాలు తెలియవు, అలాంటివి కూడా నాకు తెలుసు, ప్రతి ఒక్క విషయంలో కూడా నాకున్నటువంటి పరిజ్ఞానం అసలు ఈ భూప్రపంచంలోనే ఎవరికీ లేదు అని చెప్పేసి అని చెప్పుకునేటువంటి వ్యక్తి వేణుస్వామి. ఆయన నిన్న ఏదైతే గనక ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్కి సంబంధించి ఆయన ఒక ప్రిడిక్షన్, అంటే ఒక జోస్యాన్ని చెప్పాడో, ఆ జోస్యం ఇప్పుడు ప్రస్తుతం నెటిజన్లు ట్రోల్ చేసే విధంగా ఆయన్ని ఆ స్థాయికి అయితే దిగజార్చింది. కారణం ఏమిటి అంటే, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం. ముఖ్యంగా చూస్తున్నాం కదా ఇక్కడ, Kavya Maran జాతకం ప్రకారం SRH టీందే ఈసారి ఐపీఎల్ కప్ అంటూ ఆయన ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో, వాస్తవానికి ఏమిటి అంటే ఇలాంటి వాళ్ళు నిజంగా జాతకాలు తెలిసినటువంటి వాళ్ళు, జోస్యాలు చెప్పేవాళ్ళు కాదు. నిజంగా ఎవరైనా జోస్యం చెప్పాలన్నా జాతకాలు రాయాలన్నా కూడా వాళ్ళలో కొన్ని పవర్స్ ఉంటాయి, వాళ్ళు కూడా ఎంతో నిష్ఠతో ఉంటారు, అలాగే వాళ్ళు అందులో నిష్ణాతులై ఉంటారు. అందుకే మనం జాతకాలు చెప్పించుకునేటప్పుడు, లేదంటే మన ఇళ్లలో పిల్లలకి ఏదైనా ఫంక్షన్ చేసేటప్పుడు, లేదు మన ఇంట్లో ఏవైనా ఫంక్షన్లు జరగాలో, పెళ్ళిళ్ళో, పేరెంటాలో ఏవి జరగాలన్నా కూడా మనం కొంతమంది అలాంటి వాళ్ళ దగ్గరికి, అంటే పెద్దలు ఎవరైతే ఈ జోస్యం చెప్పే దాంట్లో నిపుణులై ఉంటారో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చెప్పించుకుంటూ ఉంటాం. ఆ క్రమంలోనే ఈయన మాత్రం తనకి తాను ఒక ఆస్ట్రాలజర్గా, అంటే జ్యోతిష్యం చెప్పేటువంటి జ్యోతిష్య బ్రహ్మగా చెప్పుకుంటూ ఉంటాడు. ఆయన నిన్న చెప్పాడు, Kavya Maran జాతకం ప్రకారం SRH టీమ్ది ఈసారి ఐపీఎల్ కప్ అని ఏదైతే చెప్పాడో, మరి నిన్న సాయంత్రం ఏం జరిగిందో మనం చూసాం కదా. ఏదైతే అసలు ఈ సీజన్లో 2024 సీజన్లో ఈ ఐపీఎల్లో ఈ సీజన్లో మాత్రం SRH గతంలో కంటే కూడా చాలా మెరుగైనటువంటి ప్రదర్శనలు ఇచ్చుకుంటూ వచ్చింది. ముఖ్యంగా ఏదైతే ప్యాట్ కమిన్స్ కావచ్చు, నితీష్ రెడ్డి కావచ్చు, అలాగే క్లేషన్ కావచ్చు, అనేక మంది ప్లేయర్స్ ఈ సీజన్లో బాగా రాణించారు. ఈ క్రమంలో మొదటి నుంచి కూడా చూస్తే SRH ఏదైతే గనక తమ ప్రతిభని లేదంటే తన ఫామును చూపించిందో అది చూసి అందరూ కూడా నిజంగానే ఈసారి SRH కప్పు కొడితే బాగుంటుంది, ఖచ్చితంగా కప్పు కొట్టేలాగే వాళ్ళ ఆట ఉంది అని చెప్పి అందరూ, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు, ఎందుకంటే Sunrisers Hyderabad అనేటువంటిది మన తెలుగు రాష్ట్రాలని రిప్రజెంట్ చేస్తున్నటువంటి టీం కాబట్టి ఖచ్చితంగా SRH గెలవాలి అని భావిస్తున్నటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో ఈయన ఒక యూట్యూబ్ ఛానల్కి వెళ్ళాడు. ఈయన యూట్యూబ్ ఛానల్ వాడు కూడా పిలిచేది దేనికి అంటే, ఇలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడితే మా ఛానల్లో 4 వ్యూస్ వస్తాయి, ఈయన వచ్చిపోయినందుకు రాను 150 రూపాయలు, పోను 150 రూపాయలు, ఆటో ఖర్చులకి ఏవో డబ్బులు ఇస్తారట, ఆ డబ్బుల కోసం అని చెప్పి కక్కుర్తి పడతా ఉంటాడు. అక్కడికి వెళ్ళాక ఈయనకు మాత్రం స్పెషల్గా గ్రీన్ టీ ఇస్తారట. వీటి గురించి అని చెప్పి ఆ 150 150 కన్వీనియన్స్, ఆ గ్రీన్ టీల కోసం ఈయన వెళ్ళి మనకు కూడా ఫేమ్ వస్తుంది కదా, కనీసం ఆ 150 రూపాయలైనా వస్తున్నాయి కదా, మన దగ్గర ఎవరు జోస్యం చెప్పించుకోవడానికో జాతకాలు చెప్పించుకోవడానికో రావట్లేదు, మరి ఖాళీగా ఉన్నదానికంటే ఆ 300 రూపాయలు వస్తున్నాయి కదా అని చెప్పి ఆ యూట్యూబ్ ఛానల్స్కి వెళ్తాడు. ఆ యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళి అక్కడ కూర్చుని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. అంతేకాకుండా నేను ఒక్కసారి చెప్తే అది 100% జరిగి తీరుతుంది అంతే అంటూ ఈ రకమైనటువంటి హెడ్లైన్స్ పెట్టి ఇలాంటి వ్యక్తుల్ని ఆ యూట్యూబ్ ఛానల్స్ కూడా ప్రమోట్ చేస్తూ ఉంటాయి. కానీ నిన్న ఏదైతే ఈయన చెప్పాడో Kavya Maran జాతకం ప్రకారం ఈసారి కప్పు SRH టీమ్దే అని, అది కాస్త ఏమైపోయింది, అందరూ క్రికెట్ అభిమానులు, ముఖ్యంగా ఐపీఎల్ని అభిమానించేటువంటి వాళ్ళు, అందులోనూ తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైతే గనక మన టీంని వాళ్ళంతా కూడా సపోర్ట్ చేస్తూ ఖచ్చితంగా కప్పు కొట్టాలి అనుకుంటున్నటువంటి క్రమంలో ఈయన ఏదైతే మాట్లాడాడో, మరి ఈయన నోటి పవర్ అలాంటిది. మనం గతంలో కూడా సినిమాల్లో చూస్తూ ఉన్నాం, ఏది ఐరన్ లెగ్ శాస్త్రి అని చెప్పి ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అనేటువంటి మాటను కూడా వింటూ ఉంటాం. నిన్న ఆయన ఆ రకమైనటువంటి ప్రిడిక్షన్ ఇవ్వటం, ఆ ప్రిడిక్షన్ ఇచ్చిన తర్వాత నిన్న సాయంత్రం మ్యాచ్లో అసలు Sunrisers Hyderabad టీం ఏ రకంగా ఓటం పాలైందో అందరం చూసాం. అది చూసిన తర్వాత నెటిజన్లు మాత్రం ఈ వేణుస్వామిని పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు. నీకెందుకయ్యా జాతకాలు చెప్పడం, ఆ జాతకాలు నీకు నిజంగా తెలుసుంటే నీ జాతకం ఏంటో నువ్వు చూసుకుని నీ బతుకేదో నువ్వు బాగు చేసుకునేవాడివి కదా. ఈ రోజున ఊరికి ముందు వచ్చి ఈ రకంగా జాతకాల పేరుతోటి నీకున్నటువంటి ఆ ఐరన్ టంగుతోటి, ఆ ఇనపాదము ఇనప నాలుకతోటి నువ్వు ఇట్లా మాట్లాడావు, అట్లా టీం ఓడిపోయింది. గడిచిన ఈ సీజన్ మొత్తం కూడా గడిచిన మ్యాచ్లన్నీ కూడా చక్కటి ప్రతిభను చూపించుకుంటూ మంచి ఫామును చూపిస్తూ ఆడుతూ వచ్చినటువంటి టీము నీ నోటి వాక్యతోటి ఈ రోజున చతికిలబడిపోయి అత్యంత దారుణంగా ఓడిపోయింది.
ఇంకెప్పుడైనా కూడా నువ్వు ఈ విధంగా జాతకాలు చెప్పినా జోస్యాలు చెప్పినా మాత్రం నువ్వెక్కడున్నా నిన్ను వెంటబడి తరిమి కొడతాము అంటూ కూడా నెటిజన్లు ఈ రోజున ముఖ్యంగా క్రికెట్ అభిమానులు, క్రికెట్ ప్రేమికులు ఆయనకైతే కనుక హెచ్చరికలు కూడా నెట్టింట జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈయన ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశాక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూడా వేణుస్వామి పేరు చెప్తే వణికిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఈ వేణుస్వామి గడిచిన కొంతకాలంగా ఆయన ఏది మాట్లాడినా దానికి రివర్స్ అవుతున్నటువంటి పరిస్థితి. మనం ముఖ్యంగా చూస్తే మొన్న జరిగినటువంటి ఇంటర్నేషనల్ వరల్డ్ కప్కి సంబంధించి, ఐసీసీ వరల్డ్ కప్కి సంబంధించి కూడా అప్పుడు మన ఇండియన్ టీం మొత్తం ఈసారి SRH టీం ఏ విధంగా అయితే ఐపీఎల్లో తమ ప్రతిభా పాటవాళ్ళని చూపుకుంటూ వచ్చిందో, ఇండియన్ క్రికెట్ టీం కూడా మొన్నటి వరల్డ్ కప్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా లీగ్ దశ నుంచి క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్ అట్లాగా ఫైనల్స్ కూడా చేరుకుంది. ఇక ఫైనల్స్ అహ్మదాబాద్లో జరుగుతూ ఉంటే ప్రధాని నరేంద్ర మోడీ కూడా మన టీంకి మనము ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఆయన నేరుగా ఆ మ్యాచ్ తిలకించేందుకు అక్కడికి వెళ్ళి మన టీంకి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి అని చెప్పి భావిస్తే ఈయన వచ్చి మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? ఇండియానే ఈసారి కప్పు కొట్టబోతా ఉంది, మీరు రాసి పెట్టుకోండి అన్నాడు. నిన్న SRH టీం ఏ విధంగా అయితే చతికిలు పడిందో ఆ రోజున అహ్మదాబాద్లో ఇండియన్ క్రికెట్ టీం కూడా అలాగే చిత్తు చిత్తుగా ఓడిపోయింది ఆస్ట్రేలియా చేతిలో. ఇంత దారుణమైనటువంటి ఓటమికి కూడా కారణం ఏంటంటే ఈయన ఐరన్ టంగ్. ఇదే ఈ రోజున నెటిజన్లు మాట్లాడుకుంటా ఉన్నారు. ముఖ్యంగా వైసీపీ నాయకుల్ని కూడా ఇదే అంశం భయపెడతా ఉంది. కారణం ఏమిటంటే ఈ నాలిక ఏదైతే ఐరన్ టంగ్ అని చెప్పుకుంటా ఉన్నామో, మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ 2 సార్లు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా గెలిచాడు కదా, బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది కదా, హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు కేసీఆర్, మళ్ళీ హ్యాట్రిక్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు అంటూ ఈయన జాతకం చెప్పాడు. వెంటనే ఏమైంది? అప్పటి వరకు హ్యాట్రిక్ కొట్టబోతున్నాను ధీమా వ్యక్తం చేసినటువంటి కేసీఆర్, కేటీఆర్ అందరూ కూడా ఏ రకంగా ఓడిపోయారు, అసలు ఆ పార్టీ ఏ రకంగా ఓడిపోయింది, ఎలా అధికారాన్ని కోల్పోయింది మనం చూసాం కదా. అసలు తెలంగాణను తెచ్చిన తెలంగాణ జాతిపిత నేను అని చెప్పుకుంటూ కేసీఆర్ ఎంతో ధీమాను వ్యక్తం చేశాడు. కానీ ఈ రోజున పరిస్థితి ఏమైంది? ఘోరమైనటువంటి ఓటమి చెంది ఈ రోజున అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా కాలు కూడా పెట్టలేనటువంటి పరిస్థితి కేసీఆర్కి దాపరించింది. దానికి కారణం ఏమిటి అంటే ఈయన ఐరన్ నాలుక, ఈ ఐరన్ టంగ్ తోటి ఈయన ఏదైతే కేసీఆర్ హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు అన్నాడో వెంటనే కేసీఆర్ అక్కడ ఓడిపోయాడు. ఈ క్రమంలోనే తాజాగా ఆయన చేసినటువంటి ఇంకొక వ్యాఖ్యల్ని చూసి ముఖ్యంగా వైసీపీ నాయకులు కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితి. అవేమిటో ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, జూన్ 4న వచ్చే రిజల్ట్ ఇదే. జగన్ 95 నుంచి 125 సీట్లతో గెలవబోతున్నాడు. ఇదో ఛానల్లో కూర్చుని చెప్పాడు. అలాగే ఇంకో ఛానల్లో కూర్చుని ఇంకో దగ్గర చెప్పాడు, రాసి పెట్టుకోండి మళ్ళీ జగనే సీఎం, ఎన్ని సీట్లు వస్తాయో చెప్పిన వేణుస్వామి. ఈ రకంగా ఎక్కడికక్కడ ఛానల్స్లో కూర్చుని ఇగో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, మళ్ళీ రెండోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవబోతున్నాడు, ఇన్ని సీట్లు వస్తాయి అన్ని సీట్లు వస్తాయి అంటూ ఈయన ఏదైతే జోస్యం చెప్పాడో ఈ జోస్యాన్ని చూసి ఈ రోజున వైసీపీ నేతలు అయితే గనక వణికిపోతా ఉన్నారు. ఇదేం కర్మరా రాయనా, మనకి ఏదో ప్రశాంతంగా గెలుస్తామో గెలవమో తర్వాత సంగతి, మనమైతే 175కి 175 గెలుస్తున్నాం జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, లండన్ వెళ్ళిపోయాడు, మనం కూడా ఇంకా అవే వస్తాయి అని చెప్పి ఇప్పటికీ ప్రజల్లో చెప్పుకుని తిరుగుతున్నాం. అవి వస్తాయా రావా, ఇప్పటికే కూటమికి ఉన్నటువంటి బలం ఏమిటి, అన్ని పరిస్థితులు చూస్తున్నాం. కానీ ఈ రోజున వేణుస్వామి తన నోటితోటి ఆ ఐరన్ నాలుకతోటి ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో నిజంగా మనకు గెలుపు ఉందా, లేకపోతే మనం కూడా కేసీఆర్ కంటే కూడా అతి దారుణంగా ఇప్పుడు మనం ఓడిపోబోతున్నామా అని చెప్పి వాళ్ళలో వాళ్ళు మదన పడిపోతున్నటువంటి పరిస్థితిగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే నిన్నటి నుంచి ఏదైతే సోషల్ మీడియాలో కూడా ఒక ట్రోలింగ్ జరుగుతూ ఉందో ఆ ట్రోలింగ్ని చూసి ఈ రోజున వైసీపీ నాయకులు కూడా, ముఖ్యంగా వైసీపీ క్యాడరు వాళ్ళ సోషల్ మీడియా కూడా వేణుస్వామిని పచ్చి బూతులు తిట్టుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే నాయనా నీకు దయచేసి చెప్తున్నాము, మా పార్టీ గురించి మా గెలుపు గురించి నువ్వు ఎక్కడా మాట్లాడబాకు అని చెప్పి కొంతమంది నాయకులు ఫోన్లు కూడా చేసి చెప్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. ఓవరాల్గా మాత్రం ఏదైతే ఈ SRH టీం ఓటమి కావచ్చు, లేదంటే గతంలో జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, తెలంగాణ ఎన్నికలు కావచ్చు, ఈ అన్ని అంశాల్లో కూడా ప్రస్తుతం ఏదైతే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నటువంటి వేణుస్వామి ఇప్పుడు ఆయన నోటితోటి జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే జోష్యాన్ని చెప్పాడో అది వైసీపీ నేతల్ని పూర్తిగా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే వేణుస్వామి వ్యాఖ్యలను చూసి వైసీపీ నాయకులు వణికిపోతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.